అన్ని మందిరాలు దైవానుసంధానపు తేనెపట్లు కావాలి. ప్రతి మందిరం మంచి చేస్తుంది. అందుకు నేను వాటినన్నిటినీ ప్రేమిస్తాను. అవి దైవానుసంధానానికి స్థానాలైనప్పుడు అవి నిజంగానే వాటి ఉన్నత ప్రయోజనాన్ని నెరవేరుస్తాయి. అవి తేనెపట్లలాగా భగవంతుడి సాక్షాత్కారమనే తేనెతో నిండి ఉండాలి. మతంలో ఈ సత్యం ఎక్కువగా ప్రకటమవకపోతే ఇప్పుడున్న మాదిరి చర్చీలు క్రమంగా కనబడకుండా పోతాయి. మతాన్ని ఏకాంతంగా ఉండే బహిరంగ ప్రదేశాలలో సాధన చేస్తారు. అక్కడ తనను నిజంగా తెలుసుకోగోరుతున్న కొద్దిమంది అంకితమైన భక్తుల దగ్గరికి దేవుడు వస్తాడు. ఇది భారతదేశంలో జరిగింది. భారతదేశపు ఆలయాలు కొన్ని దైవానుసంధానం కోసం ధ్యానం చేసే స్థానాలుగా కాక ప్రజలు పావురాలు కలిసే స్థలాలుగా మారాయి. భారతదేశంలో నిజమైన అన్వేషకులు దేవుణ్ణి గురించి ధ్యానం చేయడానికి చెట్ల కింద కలుస్తారు. ప్రతి చోట చర్చీలలో ఇది ఇంకా ఇంకా ఎక్కువగా జరగబోతోంది. మూర్ఖమైన మత సిద్ధాంతాలతో నిజమైన సత్యాన్వేషకులు అసంతృప్తి చెందడం, వైయక్తిక సాక్షాత్కారం లేని వ్యవస్థ డొల్లతనం మతభావ విషయంలో గొప్ప ప్రపంచ పరిణామాన్ని బలవంతంగా తీసుకువస్తాయి. Thank you.